గాఢ నిద్రకు ఇండికేషన్ పొట్ట ఖాళీగా ఉండటం. ఇలా మనం పెందలకడి ఆహారం తినే నియమాన్ని కనుక తెలుసుకుని ఆచరించగలిగితే అందరూ తెల్లవారుజామున లేచి మంచి మంచి విషయాలు ఆచరణ చేయటానికి కానీ ధ్యానం చేసుకోవడానికి కానీ మంచి అవకాశం ఉంటుంది. రాత్రంతా నిద్రలో బాడీ మంచి రిలాక్స్ అయి మంచి ఎనర్జీని పెంచుకొని రేపు ఉదయానికి బలంగా పనిచేసుకోవడానికి శరీరం సహకరిస్తుంది. చేత గాఢ నిద్రకి మత్తు నిద్రకి ఉన్న భేదం అది. గాఢ నిద్రకి పొట్ట ఖాళీగా ఉండటానికి ఉన్న దగ్గర సంబంధం ఇది. మీరందరూ గ్రహించారు. ఆ నిద్ర మంచిగా ఉండాలని అందరూ కోరుకుంటారు కాబట్టి ఈ నియమాన్ని ఆచరించి ఈ లాభం పొందండి. 10-15 రోజుల్లో మీకు అలాంటి నిద్ర అనుభవపూర్వకంగా తెలుస్తుందని నా నమ్మకం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే తరువాతి లాభం, పెందలకాడే తింటే బరువు పెరగరు, ప్రొద్దుపోయి తింటే బరువు బాగా పెరుగుతారు. మరి మీ అందరికీ లావైన వారికి ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందో లేదు కానీ నాకు మాత్రం ప్రాక్టికల్గా అనుభవించి మరీ తెలుసుకున్న వాస్తవం ఇది. ఇది ఎలా అనేది వివరణగా తెలుసుకుందాం. మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి అని 4 సార్లుగా ఆహారాన్ని తీసుకుంటున్నాం. ఉదయం తిన్న ఆహారం ద్వారా వచ్చే శక్తి మనం టిఫిన్ తిన్న తర్వాత ఏదైనా పని చేసుకుంటున్నాం కాబట్టి ఆ పనిలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే మధ్యాహ్నం భోజనంలోపు ఆ టిఫిన్ ద్వారా వచ్చే శక్తి కరిగిపోతున్నదే తప్ప కొవ్వుగా మారటానికి అవకాశం ఉండదు. మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం, ఆ భోజనం చేసిన తర్వాత ఏదో ఒక పని చేసుకుంటాం, ఒక అరగంట పడుకున్నా ఎక్కువ పనిలోనే ఉంటాం కాబట్టి మన భోజనం ద్వారా వచ్చిన శక్తి ఆ పనిలో కరిగిపోతున్నది, అది కొవ్వుగా మారటానికి మిగలటం లేదు. సాయంకాలం 5-6 గంటలకు మనం ఏదన్నా చిల్లర తిండి తింటూ ఉంటాం. ఆ టిఫిన్ ద్వారా వచ్చిన శక్తి రాత్రి 9-10 గంటల వరకు ఏదైనా పని చేసుకుంటున్నాం కాబట్టి పడుకోకుండా ఆ పనిలో కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న 3 సందర్భాల్లో మనం తిన్న ఆహారం అంతా పేరుకునే అవకాశం లేకుండా కొవ్వుగా మారకుండా కరిగిపోతూనే ఉన్నది. రాత్రి 10 గంటలకు ఆఖరిసారి భోజనం చేస్తారు అందరూ. ఆ భోజనం ద్వారా వచ్చే శక్తి ఎప్పుడు ఖర్చు కావాలి చెప్పండి?
అది నిద్రట్లో ఖర్చు కావాలి. నిద్రట్లో మనం రాత్రి తిన్న భోజనం ద్వారా వచ్చే శక్తి అంతా ఖర్చు అయితే రేపు ఉదయానికల్లా మన శరీరంలో కొవ్వు పేరుకోవడానికి అవకాశం లేకుండా బాడీ క్లియర్ చేసేసుకుంటుంది అకౌంట్ అంతటిని. కానీ ఇప్పుడు పగటిపూట సాయంకాలం తీసుకున్న ఆహారాలు మారలేదు కదా, రాత్రి తిన్న భోజనం ద్వారా వచ్చే శక్తి మొత్తం ఖర్చు అవుతుందా, ఏమన్నా కొవ్వుగా మారటానికి మిగులుతుందా? ఇప్పుడు లెక్క వేద్దాం. సాయంకాల పూట మనం తినేదానికంటే, మధ్యాహ్నం ఉదయం తినేదానికంటే అందరూ కూడా రాత్రిపూట భోజనాన్ని బాగా ఎక్కువగా తింటారు. కొంచెం వెల్తిగా తింటే నిద్ర రాదను, పగలంతా కష్టపడి ఉద్యోగ వ్యాపారాలు చేసుకున్న టెన్షన్స్లో కానీ ఫ్రీగా ఉండి కానీ కుటుంబం అంతా కలిసి కూర్చుని కాస్త కాలక్షేపం చేసినందువల్ల కానీ, లేదా బార్లకి దాబాలకి వెళ్ళినందుకు అక్కడ వెరైటీ బాగుందని కానీ డిన్నర్లో ఎక్కువ మొత్తం తింటారు. సుమారుగా డిన్నర్ ద్వారా మన శరీరానికి అందించే ఆహారం ద్వారా వచ్చే శక్తి ఎంత ఉంటుంది అంటే, స్త్రీలు సుమారుగా 900-1000 క్యాలరీల శక్తినిచ్చే భోజనం చేస్తే, పురుషులు 1300 నుంచి 1500 క్యాలరీల శక్తినిచ్చే భోజనం వరకు తింటారట. ఇప్పుడు మనం తిన్న భోజనం ద్వారా వచ్చిన శక్తి 10 గంటలకు అనుకోండి, రేపు ఉదయం మళ్ళీ తినేలోపు ఖర్చు అయిపోవాలి, లేదా లేచేలోపు ఖర్చు అవ్వాలి. అవుతున్నదా లేదా? ఉదాహరణకి స్త్రీల విషయం ఇక్కడ చూద్దాం. 900-1000 క్యాలరీల శక్తినిచ్చే భోజనం తిని స్త్రీలు పడుకున్నారు. మన శరీరం ఈ 900-1000 క్యాలరీల శక్తిని నిద్రట్లో ఖర్చు చేయాలి. నిద్రట్లో శరీరం ఖర్చు చేసే శక్తి గంటకు ఎంత ఉంటుంది అని సైంటిఫిక్గా చూస్తే ఒక గంటకు 60 క్యాలరీల శక్తి నిద్రలో ఖర్చు అవుతుంది. రాత్రి 10 గంటల నుంచి మీరు ఉదయం 6 గంటల వరకు నిద్రపోతే సుమారుగా 450 క్యాలరీల శక్తి ఖర్చు అవుతుంది. ఖాతాలో మనం వేసింది 1000 క్యాలరీలు లేదా 900, ఖర్చు అయింది 400, 450 క్యాలరీలు. మరి మిగిలిన 500 క్యాలరీల శక్తి శరీరానికి ఎక్కువ. మరి లేస్తే బెడ్ కాఫీ తాగేస్తాం. ఇంకా రాత్రి అకౌంట్ క్లియర్ అవ్వలేదు, మళ్ళీ కొత్త అకౌంట్ పొద్దునే స్టార్ట్ అయిపోయింది. ఈ 500 క్యాలరీల శక్తి శరీరానికి అక్కర్లేదు కాబట్టి దీన్ని అంతటిని మన శరీరం కొవ్వుగా మార్చి, కొవ్వు కణాలు మన బ్యాంకులు కాబట్టి అందులో డిపాజిట్ చేసేస్తుంది.
ఇలా ప్రతిరోజు 400-500 క్యాలరీలు దాచుకుంటూ ఉంటే నెల నెల సంవత్సరం సంవత్సరం అట్లా కొద్ది కొద్దిగా బరువు పెరిగిపోతాం, బొజ్జలు వచ్చేస్తాయి, గురకొస్తుంది ప్రొద్దుపోయి తింటే. ఇవన్నీ ప్రొద్దుపోయి తినడం వల్ల జరిగే నష్టాలు. అదే మీరు ప్రొద్దుపోయి తినకుండా పెందలకాడే తినేస్తే ఈ శక్తి ఎలా కొవ్వుగా మారదో మనం ఇక్కడ లెక్క వేద్దాం. మీరు సాయంకాలం 6 గంటలకల్లా భోజనం చేయదలిస్తే 5 గంటలకు 6 గంటలకు రోజు తినే చిల్లర తిండిని తింటారా, మానతారా? భోజనం చేయాలంటే ఇవి తినలేం కాబట్టి వీటిని మానేస్తారు. దాని ద్వారా వచ్చే 300-400 క్యాలరీల శక్తి మైనస్. 6 గంటలకే భోజనం చేశారనుకుందాం, 900-1000 క్యాలరీలు ఇచ్చేది స్త్రీలు. 6 గంటలకు తిన్న ఆహారం ద్వారా వచ్చిన శక్తితో మీరు రాత్రి 10 గంటల వరకు ఏదో ఒక పని చేస్తున్నారు కాబట్టి బాడీ ఆ టైంలో ఖర్చు చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో శరీరం ఎంత ఖర్చు చేస్తుందంటే గంటకు 120 క్యాలరీలు ఖర్చు చేస్తుంది. అలా మనం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మెలకువతో ఉండి పనిచేసుకుంటున్నాం కాబట్టి సుమారుగా 120 క్యాలరీల చొప్పున 4 గంటలకి 500 క్యాలరీలు, 480 క్యాలరీలు ఖర్చు అవుతున్నాయి. ఈ పెందలకాడే తిన్న దగ్గర నుంచి పడుకునే లోపు 500 క్యాలరీలు ఖర్చు అయితే మనం తిన్న 1000లో ఇంకో 500, 450 క్యాలరీలు రేపొద్దుటి వరకు మిగులుతుంది. 10 గంటల నుంచి పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు 450, 500 క్యాలరీలు మనకు కావాలనుకున్నాం నిద్రలో, ఆ మిగిలింది నిద్రలో ఖర్చు అవుతుంది. సాయంకాలం 6 గంటలకు భోజనం ద్వారా వచ్చిన శక్తి రేపు ఉదయం మీకు నిద్ర లేచేలోపు శరీరం అంతా వాడేసుకుని తిన్నది కొవ్వుగా మారకుండా చక్కగా కరిగిపోతున్నది. రేపు ఉదయానికి లేచిన దగ్గర నుంచి తిన్న ఆహారం ద్వారా మళ్ళీ శరీరం ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టుకుంటూ ఉంటుంది. ఇది పెందలకాడే తింటే వచ్చే లాభం. ఇలా నాకు అనిపించి నేను ఒకసారి టెస్ట్ కోసం నేను దీన్ని రీసెర్చ్ లాగా చూస్తూ ఒక ప్రయత్నం చేశాను. నేను రోజు 6 గంటల లోపు తినేస్తాను. ఒకసారి 9 గంటలకు 10 గంటలకు బాగా 7-8 పుల్కాలు నూనె లేకుండా ఉప్పు లేకుండా కాల్చుకుని చప్పిడి కూర 1 కేజీ కూర పెట్టుకుని 9-10 గంటలకు తినేసి పడుకోవటం. అలా 8 రోజులు చేశాను. 8 రోజుల్లో నేను కేజీన్నర బరువు పెరిగాను. కాస్త బొజ్జు కూడా ఒక అరంగుళం మందం పెరిగింది. స్పష్టంగా అర్థమైంది.
నేను ఎప్పుడన్నా వెయిట్ పెరగాలంటే ఒక 1 వీక్ నైట్ టైం తినేస్తా బాగా. ఎప్పుడన్నా వెయిట్ మరీ డౌన్ అయ్యి వీక్గా ఉంటే 5-6 రోజులు ఎప్పుడన్నా తిని చూసా, 2 సందర్భాల్లో ఈ 9 సంవత్సరాల్లో సుమారుగా. ఇట్లా కరెక్ట్గా 5-6 రోజుల్లో వెయిట్ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అంటే ప్రొద్దుపోయి తినటానికి కొవ్వుగా మారటానికి ఎంత స్పష్టమైన మార్పు ఉందని నేను ఎంతోమందికి చెప్పగా, బరువు తగ్గవలసిన వారు ఈ నియమాన్ని ఆచరిస్తే చాలా చురుగ్గా బరువు తగ్గుతున్నారని స్పష్టంగా వారు ఆచరించిన విషయం కనపడింది. నాకు ఈ మధ్య ఒక సందేహం కలిగి, మా స్నేహితులు ఒక ఆయన ఇతర దేశాలు రకరకాలుగా తిరుగుతూ ఉంటారు. వారిని నేను ఒక ప్రశ్న వేశా, ఏమండి ఏ దేశ ప్రజలు సన్నగా బొజ్జలు లేకుండా ఉంటారండి? కాస్త నడక వారు అన్నారు, చైనాలో ఉంటారండి, అస్సలు బొజ్జ ఉండదు, సన్నగా ఉంటారండి అన్నారు ఆయన. నేను వారిని వెంటనే ఒక ప్రశ్న వేశా, ఏమండి చైనాలో ఏమన్నా 6 గంటలు తినేస్తారా అని అడగటం జరిగింది నేను. ఎందుకంటే అస్సలు బొజ్జలు లేకుండా సన్నగా ఉంటారంటే వారు 6ంటికి తినే నియమం ఉన్నప్పుడు ఎట్లా ఉంటారని నా ఎక్స్పెక్టేషన్. నేను వారిని అడిగిన వెంటనే ఆయన చెప్పిన సమాధానం ఏమిటంటే, మీరు కరెక్ట్గా చెప్పారండి, చైనాలో అందరూ 6ంటికే తినేస్తారండి, 90% జనాభా అంతా అంతే. ఇండియన్స్ ఎప్పుడన్నా అక్కడ హోటల్కి వెళ్ళి 7-8 గంటలకు భోజనం ఉందా అని అడిగితే, ఏమిటి బాబు కట్టేసేటప్పుడు వచ్చేసావు అని అంటారట. షాప్స్లో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ వెళ్ళేటప్పుడే భోజనం డిన్నర్ పట్టుకు వెళ్ళిపోయి ఈవినింగ్ 5కి 6కి మధ్యలో బ్రేక్ తీసుకుని ఒక పావు గంటలో డిన్నర్ ముగించేసి మళ్ళా పని చేసుకుంటారంట అక్కడ. ఇది దేశమంతా ఉన్న సంస్కృతి అట అక్కడ చూస్తే. అందుకని చైనాలో సన్నగా బొజ్జలు లేకుండా కనపడుతుంటారు. మనకి ఈ నియమం తెలియట్లే ఈ రోజున. మన తాత ముత్తాతలు అంత కష్టపడ్డా ఇంతంత ఆహారాన్ని తిన్నా బొజ్జలు. కానీ ఈ రోజుల్లో శ్రమజీవులు చూస్తే బొజ్జలు ఇంతంత కనపడుతున్నాయి. కష్టం అంత చేస్తున్నారు, తినటానికి అంత తింటున్నారు, కానీ వారి మన పూర్వీకులకు బొజ్జ లేదు. కానీ ఈ రోజుల్లో పనిచేసేవారికి బొజ్జు ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో కష్టపడేవారు కూడా పనంతా చేసుకుని సాయంకాలం 6ంటికి 7ంటికి ఏ బజ్జీలు దోశలు టిఫిన్లు తినేసి 10-11 వరకు సినిమాలు షికార్లు చేసి అప్పుడు పొట్ట నిండా ఇంత లాగి పడుకుంటున్నారు.
అందుకని అంత కష్టపడే వ్యక్తులకు కూడా బొజ్జలు రావడానికి, వెయిట్ ఎక్కువ పెరగటానికి కూడా ఇది రీజన్. ప్రాక్టికల్గా చూస్తే ప్రొద్దుపోయి తినటం ఇలా బరువు పెరగటానికి కారణమని ఆ చైనీయులను చూసుకుంటే మనకు అర్థమవుతుంది. నా అనుభవపూర్వకం కూడా స్పష్టంగా ఏనాడో తెలిసింది. ఇలా మనకి కనపడుతూ ఉంటుంది. ఇంకొక వాస్తవం కూడా నాకు తెలిసింది. సుమోలు అంటారు, విన్నారా? సుమో అంటే ఈ టాటా సుమో ఇవి కాదండి. ఇంతంతలా మనుషులు 400 కేజీలు 450 కేజీలు లావు ఉంటారే, వారు అంత బాగా లావు అవటానికి ప్లాన్ ఎలా వేసుకుంటారంటే డే టైం సరిగా తినరట, బాగా మార్చి మార్చి పొట్టను ఉంచి రాత్రిపూట 9-10 గంటలకు పగలు తగ్గించి తిన్న ఆహారాన్నంతటినీ పెట్టుకుని 2-3 గంటల సేపు 1 గంట 12 వరకు ఏక బిగువున తినేసి పడుకుంటారట. అలా అంత బాగా వెయిట్ పెరగటానికి ఆ సుమోలు ఆచరించే ప్లాన్ కూడా నైట్ టైం హెవీ డిన్నర్. ఇప్పుడు మనం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, బస్తీల్లో వారిని చూసుకుంటే డే టైం సరిగా తింటల్లా, నైట్ టైం మాత్రమే ఫుల్గా తింటున్నారు. అందుకనే వెయిట్ పెరిగిపోతున్నారు. అమెరికన్స్లో చూస్తే ప్రతి ఐదుగురిలో ముగ్గురు ఊబకాయంతో బాధపడుతున్నారు. అమెరికన్స్ కూడా బ్రేక్ఫాస్ట్ లైట్గా తీసుకుంటారు, లంచ్ కూడా లైట్గానే తీసుకుంటారు, డిన్నర్ని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వారికి వర్క్ కాన్షియస్ ఎక్కువ. డే టైం పనులు మత్తొస్తే, బద్ధకంగా ఉంటే యాక్టివ్గా వర్క్ చేయలేమని అప్పుడు లైట్గా తీసుకోవటంలో ఆంతర్యం. మరి పొద్దున మధ్యాహ్నం తినకుండా రాత్రి కూడా ఎగ్గొట్టేస్తే నీరసం వస్తుంది కదా, ఎంజాయ్ చేసేది ఇంకెప్పుడని ఏ 7కో డిన్నర్ పెట్టుకుని రాత్రి 9-10 వరకు ఏక బిగువున తినేసి పడుకుంటారు. అందుకని అమెరికన్స్ అంతలా ఉండటానికి కూడా నైట్ టైం హెవీ డిన్నర్ కారణం. ఇవన్నిటిని చూస్తే ప్రొద్దుపోయి తినటానికి, హెవీగా తినటానికి, వెయిట్ పెరగటానికి ఇంత దగ్గర సంబంధం ఉంది. మీరు సాయంకాలం భోజనాన్ని 6 గంటలకల్లా తింటే అలా పేరుకోకుండా తిన్నది కరిగిపోతుంది. రేపు ఉదయానికి అకౌంట్ క్లియర్ అయ్యి చక్కగా బొచ్చ లేకుండా మరి మంచి షేప్లో మనుషులు ఉండొచ్చు. అందుచేత మీరు మనసు మార్చుకుంటే ఆచరించడం కుదురుతుంది, బరువును తగ్గించుకోవడం కుదురుతుంది. మరి ప్రయత్నం మీరు చేసి సన్నగా అవుతారని నేను ఆశిస్తున్నా. ఇప్పటి వరకు మీరంతా నేను చెప్పిన విషయాన్ని చక్కగా విన్నారు. ఈ విన్న వాస్తవాన్ని మీరు ఆకలింపు చేసుకున్న తర్వాత మరి మీకు ఏమనిపిస్తుందో చెప్పాలి. పెందలకాడే తిందామని కన్విన్స్ అయినట్లేనంటారా, లేదా ఇంకేమన్నా మరి నేను చెప్పవలసిందా? మీరందరూ కన్విన్స్ అయితే సాయంకాలం భోజనం ఎవరు ఎలా తిని సరిపెట్టుకుంటే మంచిది, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి డిన్నర్ని, ఈ విషయాలన్నీ ఆచరించే ప్లాన్ ఇక నేను చెప్పవలసి ఉంది. మరి మీరందరూ అలా తినటానికి ఆసక్తి కనపరిస్తే ఆ విషయం అతి ముఖ్యమైనది కూడా. అంచేత ఆచరించి అనుభవించి తెలుసుకున్న ఈ వాస్తవాన్ని మీరు కూడా అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఇప్పుడు ఆచరించడానికి కావలసిన ఆహార నియమాన్ని డిన్నర్లో ఎలా తీసుకోవాలనే వాస్తవం తెలుసుకుందాం.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.